దేవుని గురించి కాని మాటలు పలకడం, అవివేకంగా ఉండడం, అహంభావము, దురాలోచనలు ఇవన్నీ మనకు సామాన్యంగా అనిపిస్తాయి. కానీ ఇవి కూడా మనుషులను అపవిత్రపరుస్తాయని వాక్యం ద్వారా తెలుసుకున్నాము. మనందరికీ తెలుసు కదా, మన చుట్టూ మన కంటికి కనబడని ఒక ప్రపంచం ఉంది. అందులో ప్రధానులు, అధికారులు, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులు, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహాలు ఉంటాయని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తాం. మన చుట్టూ ఉన్న ఇవన్నీ ఆత్మరూపంలో సంచరిస్తూ ఉంటాయి. ఆత్మరూపంలో ఉన్నాయి గనక అవి చేయాలనుకున్న పనులన్నీ చేయలేవు. కానీ వాటి పనులు చేసుకోవడానికి మానవ శరీరాలు వాటికి కావాలి గనుకనే ఎవరు వాటికి అనుకూలంగా ఉంటారో వారిని వశపరుచుకుని వారిలో చేరి వాటి కార్యకలాపాలు జరిగించుకుంటూ ఉంటాయి అనేది మనం సామాన్యంగా అర్థం చేసుకోవచ్చు. ప్రభు చెప్పిన ఈ దురాలోచనలు, జారత్వము, ఇంకా ఆ ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో చెప్పబడిన ప్రతి కార్యము ఎవరిలో ఉంటాయో వారు ఆ దురాత్మలకు ద్వారాలు తెరిచినట్లే. అప్పుడు అవి వారిలో చేరి వారిని ఆక్రమించుకుని వాటి యొక్క ఆశలన్నీ తీర్చుకుంటాయి. అవి ఒక మనిషిని ఎంతో అపవిత్రపరుస్తాయి. ఆ వ్యక్తిని వాడుకుని చీకటి కార్యకలాపాలను జరిగించుకుంటాయి. ఇంకా ఆ వ్యక్తి దాని నుండి విడిపించుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా అది ఆ వ్యక్తికి సాధ్యం కాదు. అది దేవుడు జరిగించాల్సిందే. అందుకే మనం విని నమ్మే విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పనులు చేసే విషయాల్లో కూడా, మనం మాట్లాడే విషయాల్లో అంతకన్నా జాగ్రత్తగా ఉండాలి. మనము మనకు తెలియకుండానే వాటిని అట్రాక్ట్ చేస్తాము. అవి మన పట్ల ఆకర్షించబడతాయి. సామెతల పుస్తకం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో చూసినట్లయితే, తిరుగుబాటు చేయవాడు కీడు చేయుటకే కోరును, అట్టివాని వెంట క్రూర దూత పంపబడును అని. కాబట్టి మనం చూడలేని ప్రపంచం ఒకటి మన చుట్టూ ఉందని గమనించి మనమేమి చేసినా మనల్ని గమనిస్తున్న దేవదూతలు ఉంటారు, మనల్ని గమనించి మనల్ని ఆక్రమించుకోవాలనుకునే దురాత్మలు ఉంటాయి.
ఈ మెసేజ్ని మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. ఆ వీడియోలో మీరు పూర్తి మెసేజ్ని వినగలరు.